ఝాన్సీ అయితే వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ పిలిచి కిట్టి పార్టీ జరిపించుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో తన బెస్ట్ ఫ్రెండ్ కావేరి రాకపోవటంతో ఏంటి ఇంకా ఎక్కడ ఉన్నావే, ఇంకా రాలేదేంటి అని చెప్పి ఝాన్సీ అడుగుతూ ఉంటుంది. దాంతో ఫ్రెండ్ కావేరి అయితే మరొక ఫైవ్ మినిట్స్లో మీ ఇంట్లో ఉంటా అని చెప్పి అంటుంది. సరే అని చెప్పి అంటుంది. ఇక వాళ్ళ ఫ్రెండ్స్ అందరితో అలా సరదాగా మాట్లాడుతూ ఉంటుంది. అలా మాట్లాడుతూ ఉండగా ఇంతలో అక్కడికి బాబీ వస్తాడు. బాబీ వచ్చి ఝాన్సీ అలా ఫ్రెండ్స్తో సరదాగా ఉండడం చూసి అలా మౌనంగా చూస్తూ అలా నిల్చొని ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న ఝాన్సీ ఫ్రెండ్ అయితే బాబీని పిలుస్తుంది. ఇక బాబీ అయితే అక్కడికి వచ్చి హలో ఆంటీ అని చెప్పి అంటాడు. ఇక ఝాన్సీ బాబీని దగ్గరకు తీసుకొని తనకి ఎంతో ప్రేమ ఉన్నట్టుగా బాబీతో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. బాబీ చాలా మంచివాడు, బాబీ అంటే నాకు చాలా ఇష్టం, బాబీ గుడ్ బాయ్ అని చెప్పి అంటూ ఉంటుంది. అలా తనైతే ప్రేమగా బాబీని బాబీ గురించి అందరికీ చెప్తూ ఉంటుంది. ఇదంతా చూసి స్వర అయితే అబ్బో కొడుకు మీద ప్రేమ ఉన్నట్టుగా ఎంత బాగా నటిస్తుందో ఈ ఝాన్సీ అని చెప్పి అనుకుంటుంది. ఇక ఝాన్సీ అలా వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటే అక్కడ ఉన్న కన్నతల్లిని చూసి హే కన్నతల్లి ఇలా రా, నా ఫ్రెండ్స్ అందరికీ కూడా వచ్చిన వాళ్ళందరికీ జ్యూసులు తీసుకురచ్చి ఇవ్వు అని చెప్పి అంటుంది. దాంతో కన్నతల్లి అయితే ఆ వస్తున్నాను అమ్మగారు ఇస్తాను అని చెప్పి డ్రింకులన్నీ తీసుకుని వచ్చి వాళ్ళ ఫ్రెండ్స్కి ఇస్తూ ఉంటుంది. అలా వాళ్ళందరూ కూడా సరదాగా ఝాన్సీతో మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో బాబీ పక్కకు వచ్చాక బాబీ అలా డల్గా ఉండటంతో కన్నతల్లి అయితే ఏంటి బాబీ డల్గా ఉన్నావు అని చెప్పి అంటుంది. దాంతో బాబీ అయితే అది ఏం లేదు కన్నతల్లి, కొంచెం నీరసంగా ఉంది అంతే అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న కన్నతల్లి అయితే అలా ఝాన్సీ ఫ్రెండ్స్ని కూడా చూస్తూ ఉంటుంది. అలా ఝాన్సీ అయితే వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి సరదాగా ఉండడం చూసి జా అక్కడ ఉన్న స్వర అయితే ఒక్కసారిగా చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక అభిని కూడా అక్కడికి పిలిచి అభి కూడా వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ పరిచయం చేస్తుంది. ఇక ఈ పార్టీ ఇదంతా కూడా చూసి అభి అయితే ఏంటి ఇప్పుడు ఏం పార్టీ ఉంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక స్వర అక్కడ ఉండడంతో కన్నతల్లి అలా నిల్చొని చూస్తావేంటి, వచ్చి మా ఫ్రెండ్స్ అందరికీ కూడా డ్రింకులు ఇవ్వు అని చెప్పి అని చెప్పి ఝాన్సీ అంటూ ఉంటుంది. Please subscribe our channel.